Mulugu జిల్లా ఏటూరు నాగారం మండలం రామన్నగూడెం గ్రామానికి చెందిన తిర్రి ప్రవీణ్ నిర్వహిస్తున్న అన్నపూర్ణేశ్వరి పేపర్ ప్లేట్స్ క్లాస్లో అన్ని రకాల పేపర్ ప్లేట్లు, వాటర్ డిస్పో గ్లాసులు, కవర్లు లభ్యమవుతున్నాయి. పెళ్లిళ్లు, శారీ ఫంక్షన్లు, అలాగే ఇతర అన్ని వేడుకల కోసం అవసరమైన డిస్పోజబుల్ వస్తువులు అత్యంత తక్కువ ధరల్లో అందుబాటులో ఉన్నాయి. నాణ్యతతో కూడిన సేవలు అందిస్తున్న ఈ యూనిట్ గ్రామస్తుల ఆదరణ పొందుతోంది. ఆసక్తి గల వారు సంప్రదించవలసిన నంబర్ 8179884041.
Mulugu జిల్లా ఏటూరునాగారం మండలం రావణడం గ్రామంలో అన్నపూర్ణేశ్వరి పేపర్ ప్లేట్స్ చేయబడును. ప్రజలందరికీ తక్కువ ధరలో సేలింగ్ చేయబడును. నా పేరు ప్రవీణు, తిది ప్రవీణు గౌడ్.
టచ్.
అన్నపూర్ణ పేపర్ ప్లేట్స్ ప్రజలందరికీ మేమే తక్కువ ధరలో అందుబాటు చేస్తాం. మరోసారి
ప్రజలందరి ప్లేట్లు వాడి మమ్మల్ని.
ఓకేనమ్మా, ప్రజలందరూ పేపర్ ప్లేట్స్ ఈ వీడియో చూసి తీసుకోవాలని మనం.